పొరుగు దేశం నేపాల్లో రాజకీయ సంక్షోభం తారాస్థాయికి చేరింది. అక్కడి ప్రభుత్వం Facebook, WhatsApp, X, YouTube, Instagram వంటి 20కి పైగా సోషల్ మీడియా యాప్స్ని బ్యాన్ చేయడంతో అక్కడి ప్రజలు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. దీనికి ప్రభుత్వం అవినీతి కూడా తోడవడంతో ప్రజలు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి ఆందోళన చేపడుతున్నారు. ఇక సోషల్ మీడియా ద్వారా బిజినెస్లు చేస్తూ తమ కుటుంబాలని పోషించుకుంటున్న కొంతమంది యువత హింసాత్మకంగా మారి ఏకంగా పార్లమెంటు భవనంలోకి ప్రవేశించి నిప్పు పెట్టడంతో పరిస్థితి చేజారిపోయింది. ఇక ఈ ఘర్షణలో ఇప్పటికే చాలా మంది ప్రాణాల్ని కోల్పోవడంతో అక్కడి ప్రభుత్వం పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు నేపాల్ రాజధాని కాఠ్మాండ్తో పాటు లలిత్పూర్, పోఖ్రా, బూత్వాల్ వంటి నగరాల్లో కర్ఫ్యూ విధించినప్పటికీ నేపాల్ ప్రజలు మాత్రం నిరసనలని వెనక్కి తీసుకునేదే లేదన్నట్టుగా ఉండడంతో నేపాల్ ప్రధాని అయిన కేపీ శర్మ ఒలీ తన పదవికి రాజీనామా చేసి దుబాయ్కి వెళ్లి తలదాచుకున్నట్టు సమాచారం. దీంతో పరిస్థితి శాంతిస్తుంది అనుకుంటే మరింత ఉద్రిక్తంగా మారడంతో అసలు నేపాల్లో సోషల్ మీడియాని ఎందుకు బ్యాన్ చేశారనే క్వశ్చన్స్ ప్రపంచంలోని ప్రజలందరికీ రైజ్ అయ్యాయి. వివరాల్లోకి వెళ్తే నేపాల్లో రోజురోజుకి రాజకీయ అవినీతి ఎక్కువై వారు చేసే తప్పుల్ని నిలదీస్తూ అక్కడి వారు సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాల్ని వ్యక్తం చేయడంతో ప్రభుత్వానికి చాలా వరకు నెగిటివిటీ వచ్చింది. దీంతో ఆ వీడియోస్ని తీసేయడానికి నేపాల్ ప్రభుత్వానికి అనుమతి లేకపోవడంతో అక్కడి ప్రభుత్వం ఈ విషయాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లగా విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు 2024 ఆగస్టులో అన్ని సోషల్ మీడియా సంస్థలు నేపాల్లో నమోదు కావాలని, అంతేకాకుండా ప్రతి యాప్కి సంబంధించిన యాజమాన్యం స్థానిక ప్రతినిధుల్ని నియమించాలని, గ్రీవెన్ హ్యాండ్లింగ్ ఆఫీసర్స్తో పాటు కంప్లైనింగ్ ఆఫీసర్స్ తప్పనిసరిగా ఉండాలని తీర్పునిచ్చింది. ఇక అలా ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఆ తీర్పునిచ్చిందో అక్కడి ప్రభుత్వం దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అనుమతి లేని యాప్లని 2025 లోపు రిజిస్టర్ అవ్వాలని చెప్పినా సోషల్ మీడియా యాప్స్ పట్టించుకోకపోవడంతో నేపాల్ ప్రభుత్వం లాస్ట్ వార్నింగ్గా 2025 మార్చిలో సోషల్ మీడియా యాప్స్కి 30 రోజులు గడువిచ్చి త్వరగా నమోదు చేసుకోవాలని, లేదంటే బ్లాక్ చేస్తామని బెదిరించింది. కానీ నేపాల్లో ఫేస్బుక్ యాప్ని 1,35,00,000 మంది యూజ్ చేస్తే ఇన్స్టాగ్రామ్ని 36 లక్షల మంది, యూట్యూబ్ని 75 లక్షల మంది యూజ్ చేస్తూ ఉండడంతో గవర్నమెంట్ వాటిని బ్యాన్ చేసేంత సాహసం చేయదని, చేస్తే వారికే నష్టం వస్తుందని యూట్యూబ్, ఫేస్బుక్, ఎక్స్ లాంటి 25 యాప్లు లైట్ తీసుకున్నాయి. ఇక అలా టిక్ టాక్ మాత్రం రిజిస్టర్ చేసుకోవడంతో దీని ద్వారా అక్కడ రాజకీయ నేతలు, పిల్లలు, డబ్బున్న వారు చేసే టిక్ టాక్ వీడియోల్ని కావాలని వైరల్ చేయడం మొదలుపెట్టారు. దీంతో ఆక్రోశానికి గురైన జెన్జీ అంటే 1997 నుండి 2012 మధ్య కాలంలో జన్మించిన తరాన్ని జెన్జీ అని పిలుస్తారు. ఇక అలా యూట్యూబ్, ఫేస్బుక్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ యాప్స్కి సెప్టెంబర్ 4 వరకు నేపాల్ గవర్నమెంట్ టైం ఇచ్చినా వారు రిజిస్టర్ చేసుకోకపోవడంతో 25 యాప్లని అక్కడి ప్రభుత్వం బ్లాక్ చేసింది. దీంతో ఆక్రోశానికి గురైన జెన్జీ యువత ఆందోళనకి దిగి రోడ్డుపైకొచ్చి దొరికిన వెహికల్స్ ని, షాపుల్ని నాశనం చేయడంతో పరిస్థితిని అదుపు చేయలేక అక్కడి ప్రధాని కేపీ శర్మ ఓలీ తన ప్రాణాలకి ముప్పుందని తన పదవికి రాజీనామా చేసి దుబాయ్కి వెళ్లి తలదాచుకున్నారు. అయినా కూడా పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో ప్రధాని ఓలీ ఒక వీడియోని మీడియాలో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో సోషల్ మీడియా నియంత్రణకి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం కారణంగానే ప్రభుత్వం నిషేధాన్ని విధించిందని, దాని ద్వారా ప్రభుత్వం ఏం చేయాలనుకుందో అది చేయలేకపోతుందని, సోషల్ మీడియాని పూర్తిగా మూసేయాలనేది నేపాల్ ప్రభుత్వం ఉద్దేశం కాదని, దీని కారణంగా దురదృష్టకర సంఘటనలు కూడా జరుగుతున్నాయని, ఇప్పుడు సోషల్ మీడియా యాప్స్ని తిరిగి తెచ్చే ప్రక్రియ కూడా ప్రారంభమైందని, ఇకపైన ఆందోళన చేయకుండా మీ పనులు మీరు చేసుకోమని చెప్పడంతో పాటు జరిగిన సంఘటనలపై న్యాయ విచారణ జరిపి హింసకి కారణమైన వారిపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. దీంతో సోషల్ మీడియా యాప్స్ని తిరిగి తెచ్చే ప్రక్రియ వెంటనే ప్రారంభించగా ఈ ఆందోళనలో ఇప్పటికే మరణించిన 20 మంది కుటుంబాలకి నష్టపరిహారాన్ని, గాయపడిన 150 మందికి చికిత్సను అందిస్తామని గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ఇక అలా మరోవైపు సొంత దేశంలో జరుగుతున్న హింసపై ప్రముఖ బాలీవుడ్ నటి మనీషా కొయిరాలా కూడా తీవ్ర ఆవేదనకు గురయ్యి ఇన్స్టాగ్రామ్లో రక్తపు మరకలతో ఉన్న ఒక షూ ఫోటోని షేర్ చేస్తూ ఇది కేవలం ఫోటో కాదని, నేపాల్లో జరుగుతున్న హింసకి సాక్ష్యమని, ఇది ఒక చీకటి రోజని, న్యాయం కోసం ప్రజలు గొంతెత్తి మాట్లాడితే బుల్లెట్లతో సమాధానం చెప్తున్నారని తన ఆవేదనని వ్యక్తం చేయడంతో ఈమె వ్యాఖ్యలు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. అసలు మనీషా కొయిరాలా 12 మందితో డేట్ చేసినా ఇప్పటికీ ఒంటరిగానే మిగిలిపోవడానికి గల కారణాలేంటి? తనకంటే 7 ఏళ్లు చిన్నవాడిని హడావిడిగా పెళ్లి చేసుకుని 6 నెలలకే అతనికి విడాకులు ఎందుకు ఇచ్చింది? చెడు అలవాట్ల వల్లనే మనీషా కొయిరాలా తన ఆరోగ్యాన్ని కోల్పోయిందా? ఒక సీన్లో తనకి కిస్ చేయడానికి బాబీ డియోల్ ఎందుకు అంగీకరించలేదు? అయినే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. మనీషా కొయిరాలా నేపాల్లోని కాఠ్మాండ్లో ఫేమస్ రాజకుటుంబమైన కొయిరాలా ఫ్యామిలీలో జన్మించింది. ఇక ఈమె తండ్రి నేపాల్కి చెందిన వారైతే తల్లి ఢిల్లీకి చెందిందవడంతో మనీషా తన బాల్యాన్ని ఢిల్లీలోని తన అమ్మమ్మ ఇంట్లోనే గడిపింది. ఇక చిన్నప్పటి నుండి డాక్టర్ అవ్వాలనుకున్న మనీషాకి 10th చదివేటప్పుడు నేపాల్ మూవీలో ఆఫర్ రాగా అందుకు తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేయడంతో మనీషా ఆ మూవీలో నటించగా అందులో తన అందాన్ని, యాక్టింగ్ని చూసి ఇంప్రెస్ అయిన తల్లి తన కూతురుని ఎలాగైనా హీరోయిన్ చేయాలని డిసైడ్ అయింది. ఇక అలా బాలీవుడ్లో ఎంట్రీ ఇప్పించి మొదట్లో ఢిల్లీలోని ఒక అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో జాయిన్ చేపించి కొన్ని యాడ్స్ని చేయగా తన అందం, పర్సనాలిటీకి యాడ్స్లో అవకాశాలు ఎదుక్కుంటూ వచ్చాయి. ఇక అలా మోడలింగ్లో వచ్చిన ఫేమ్తో మనీషా కొయిరాలా తన డిగ్రీ చదువులకి పులుస్టాప్ పెట్టేసి తన మకాన్ని ముంబైకి మార్చేసింది. ఇక అలా రాయల్ ఫ్యామిలీకి చెందిన మనీషా కొయిరాలా ఎప్పుడైతే సినిమాల్లో నటించేందుకు ఇంట్రెస్ట్ చూపించిందో ఈ విషయం తెలిసి బాలీవుడ్లో ఉన్న స్టార్ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఈమెని క్యాస్ట్ చేసేందుకు ఎగబడ్డారు. అంతేకాకుండా ఈమె తండ్రికి బాలీవుడ్లో మంచి కాంటాక్ట్స్ ఉండడంతో మంచి బ్యానర్లో కూతుర్ని లాంచ్ చేయాలని డిసైడ్ అయ్యి డైరెక్టర్ సుభాష్ గైని కాంటాక్ట్ అవ్వగా అతను సౌదాగర్ అనే మూవీ ద్వారా మనీషాని ఇండస్ట్రీలో లాంచ్ చేశాడు. ఇక అలా సౌదాగర్ మూవీ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో మనీషా అప్పటి నుండి తన కెరియర్లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఇక ఇదిలా ఉంటే ఈమె చిన్నప్పటి నుండి దేనికి లోటు లేకుండా పెరగడం, డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడంతో మనీషాకి చిన్నప్పటి నుండి మద్యం, సిగరెట్, డ్రగ్స్ లాంటి అలవాట్లు ఎక్కువై తన ఫ్రెండ్స్తో తరచూ పార్టీలు చేసుకుంటూ ఉండేది. ఇక అలా మనీషా చేసిన ఖామోష్, దిల్సే, కంపెనీ, 1942 లవ్ స్టోరీ లాంటి movies back to back release అయి సూపర్ హిట్ అవడంతో కొద్ది రోజుల్లోనే మనీషా స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఈ క్రమంలోనే అప్పట్లో స్టార్ హీరోగా ఉన్న బాబీ డియోల్తో గుప్తా మూవీ చేసేటప్పుడు ఒక రొమాంటిక్ సీన్లో బాబీ డియోల్ మనీషా బుగ్గల్ని కొరకాలని ఉంటుంది. కానీ ఈమె నోటి నుండి వచ్చే రకరకాల వాసనల వల్ల ఆ సీన్ని చేయలేనని బాబీ డియోల్ కరాఖండిగా చెప్పేశాడు. కానీ ఆ సీన్ ఎలాగైనా తీయాలని ఆ మూవీ డైరెక్టర్ మనీషాతో ఎన్నిసార్లు ఇండైరెక్ట్గా చెప్పినా తను పట్టించుకోకపోవడం, మద్యం, సిగరెట్స్తో పాటు బ్రేక్ఫాస్ట్, లంచ్లో ఉల్లిపాయలని తినేసి సెట్లోకి రావడం, తను మాట్లాడితే దుర్వాసన రావడంతో బాబీ డియోల్ ఆ సీన్ చేయనని డైరెక్టర్కి చెప్పగా ఈ న్యూస్ అప్పట్లో అన్ని చోట్ల హల్చలైంది. కానీ మనీషా కొయిరాలా సక్సెస్ ముందు ఎవరూ దాన్ని అంతలా పట్టించుకోలేదు. ఇక మనీషాకి ఉన్న నేమ్, ఫేమ్, అందానికి చాలామంది ఫిదాయి ఆమె వెంటపడి డేట్ చేయగా అందులో నటుడు Nana Patekar, business man Vivek Mishran, DK Hussain, Cecil Anthony, Aryan Ved, Prashant Chaudhary, Crispin Conroy, Tariq Premji, Rajiv Mool చందాతో పాటు క్రిస్టోఫర్ డోరిస్ అని 12 మందితో మనీషా డేట్ చేసి సీరియస్ రిలేషన్లో ఉన్న అవి కొద్ది రోజుల్లోనే బ్రేకప్తో ఎండ్ అవ్వడంతో మనీషా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. కానీ ఈ ట్రీట్మెంట్ల వల్ల ఈమెకి పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పడంతో ఇప్పుడు మనీషా కొయిరాలా తన తమ్ముడు పిల్లల్ని పెంచుకున్నట్టు సమాచారం. అలా ఒకప్పుడు విచ్చలవిడిగా చెడు అలవాట్లతో లైఫ్ని లీడ్ చేసిన మనీషా ఇప్పుడు ఆధ్యాత్మికం వైపు మక్కువ చూపిస్తూ ఒకవైపు సన్యాసిగా జీవితాన్ని గడుపుతూ మరోవైపు సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ బిజియెస్ట్ ఆర్టిస్ట్గా మారింది. అంతేకాకుండా జనాలకి సేవ చేస్తూ మిగిలిన జీవితాన్ని గడపాలని త్వరలోనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్న క్రమంలో నేపాల్లో జరిగే ప్రతి ఒక్క విషయంపై స్పందిస్తూ తప్పు చేసిన వారిని నిర్మోహమాటంగా నిలదీస్తుంది. ఇక ఆ మధ్యలో మనీషా రెండో పెళ్లి చేసుకోబోతుందనే వార్తలు వచ్చిన 55 ఏళ్ల మనీషా తనకి పెళ్లిపై ఆసక్తి లేదని, తన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నానని, ఒంటరిగానే హ్యాపీగా ఉన్నానని చెప్పడంతో ఈ వార్తలు హల్చలయ్యాయి. ఇదిలా ఉంటే మనీషా సినిమాల్లో నటిస్తూ 250 కోట్ల రూపాయలు సంపాదిస్తే ఈమెకి వంశపారపర్యంగా వచ్చిన ఆస్తి 10,000 కోట్ల రూపాయలకు పైగే ఉంటుందని చెప్పొచ్చు. మనీషా కొయిరాలా ఇప్పటివరకు హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా 80కి పైగా సినిమాల్లో యాక్ట్ చేయగా ఈమె నటనకు గాను 5 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ని, 2 స్క్రీన్ అవార్డ్స్ని కూడా అందుకుంది. మీకు మనీషా కొయిరాలా నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.